రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో gsp కంపెనీ వారి SLR ఐదు వందల ఇరవై ఐదు ఇన్సెక్టిసైడ్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇందులో ఉండే టెక్నికల్ ఏంటి, ఏ ఏ దశల్లో ఉపయోగించాలి, ఎకరా మోతాదు ఎంత, ఏ ఏ కీటకాల మీద దీని ప్రభావం ఉంటుంది అనే పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ను కొత్తగా కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. SLR ఐదు వందల ఇరవై ఐదు అనే ఇన్సెక్టిసైడ్, ఈ మందులో ఉండే టెక్నికల్ పేరు డైఫెన్థ్యూరాన్ ఇరవై ఐదు శాతము మరియు పైరిప్రోక్సఫిన్ ఐదు శాతము సస్పెన్సబుల్ కాన్సన్ట్రేట్ రూపంలో ఈ మందు మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. SLR ప్రధానంగా తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులను నివారిస్తుంది. తెల్లదోమ అన్ని రకాల దశలను సమూలంగా నివారించడానికి SLR ఐదు వందల ఇరవై ఐదు అన్ని దశల్లో మిరప పంటలో ఉపయోగించదగినది. తెల్లదోమ అధికంగా ఉన్నట్లయితే SLR ఐదు వందల ఇరవై ఐదు ఉపయోగించడం తప్పనిసరి. మిరప పంటలో వచ్చే తెల్లదోమ వైరస్లను అంతరిస్తుంది. దీనిని అన్ని రకాల పంటల్లో అనగా మిరప, పత్తి, వరి, టమోటా, మినుము, దోస, బెండ, వంకాయ, పూల తోటలు, వాణిజ్య పంటల్లో ఉపయోగించవచ్చు. ఇందులో క్విక్ నాక్ డౌన్ చర్య ద్వారా స్ప్రే చేసిన రెండు గంటల్లో కీటకాల మీద ప్రభావవంతమైన పనితనాన్ని చూపి వాటిని ఆహారం అందకుండా పక్షవాతం వచ్చేలా చేసి చివరకు వాటిని చంపుతుంది. అంతేకాకుండా SLR ఐదు వందల ఇరవై ఐదు కీటకనాశిని ట్రాన్స్లామినార్ చర్య ద్వారా ప్రభావం ప్రధాన భాగం నుండి మొత్తం మొక్క అడుగు భాగానికి మందును సరఫరా చేస్తుంది మరియు పంటను కీటకాల నుంచి రక్షిస్తుంది. వాడాల్సిన మోతాదు ఎకరానికి ఐదు వందల ఎంఎల్, అంటే లీటర్ నీటికి రెండు నుంచి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ ఉపయోగించవచ్చు. రెండు వందల లీటర్ల నీటిని ఉపయోగించి మందు స్ప్రే చేయాలి. మార్కెట్లో SLR ఐదు వందల ఇరవై ఐదు ప్యాకింగ్ సైజులు వంద ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్, ఐదు వందల ఎంఎల్, ఒక లీటరు ప్యాకింగ్లలో లభ్యమవుతుంది. SLR మీ మిరప పంటలో వాడడానికి ఉపయోగించవలసిన సమయం ఉపయోగించవలసిన సమయం తెల్లదోమ మూడు నుంచి నాలుగు ఆకుల మీద ఉండడం గమనించిన వెంటనే ఈ మందును స్ప్రే చేయాలి. ఈ వీడియో మిరప పంటలో వచ్చే తెల్లదోమ ఉధృతిని తగ్గించుకోవడానికి రైతు సోదరులకు ఉపయోగపడుతుందని తీయడమైతే జరిగింది. ఎవరైతే కొత్తగా మిరప సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులు, అలాగే ఇది వరకు మిరపను సాగు చేసినటువంటి రైతు సోదరులు కూడా మీ మిరప పంటలో తెల్లదోమ ఉధృతి మొదలైనప్పుడు వెంటనే మందును పిచికారీ చేసుకోవాలి.
వాటిని సరైన సమయంలో గుర్తించకపోతే వైరస్కు దారితీసే ప్రభావం ఉంటుంది. కాబట్టి జెమినీ వైరస్ రాకుండా ఉండడం ఎంత ముఖ్యమో రైతు సోదరులకు ఇదివరకు సాగు చేసినటువంటి వారికి బాగా తెలుసు. కాబట్టి కొత్తగా రైతులు ఎవరైనా మిరపను సాగు చేసి ఉంటే మీ మిరప పంటలో మూడు నుంచి నాలుగు తెల్లదోమ కనిపించిన వెంటనే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ను వెంటనే పిచికారీ చేయండి. స్ప్రే చేసే సమయం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల సమయంలో స్ప్రే చేసేలా చూడుకో చూసుకోండి. స్ప్రే చేసే సమయం అలాగే ముగించే సమయం తొమ్మిది నుంచి పది గంటల్లో పూర్తి అయ్యేలా చూసుకోండి. చల్లటి వాతావరణం ఉన్నప్పుడు మందులను స్ప్రే చేయండి. స్ప్రే చేసేటప్పుడు ప్రతి ఒక్క కంటైనర్ను బాగా ఊపండి. తగినంత నీటిని ఉపయోగించి మందులను సపరేట్ భాగాలుగా కలుపుకొని మిశ్రమం చేసుకున్నప్పుడు మాత్రమే మీకు మంచి ఫలితాలు వస్తుంది. అలాగే స్ప్రే చేసే వంటి సమయంలో మీకు మొక్కలకు ఖచ్చితంగా నీటి తడినైతే అందించి స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రమే సరైన ఫలితాలను అందుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి.